పిలుపులో నుండి ఏర్పాటులోనికి రావాలంటే ఇజ్రాయేల్ గురించి వస్తున్నాం. ఎందుకంటే పిలువబడింది 20 లక్షల మంది వాళ్ళు పిలువబడ్డారు. కానీ చివరికి కనానుకి వెళ్ళింది ఎవరయ్యా అంటే ఇద్దరే. ఎందుకని ఎంతమంది పిలువబడినా కూడా మరి వాగ్దాన దేశంలోనికి ఇద్దరే వెళ్ళారు, మిగతా వాళ్ళంతా ఎందుకు వెళ్ళలేదయ్యా అంటే వారు దేవునికి ఇష్టంగా లేరు. ఎందుకు దేవునికి ఇష్టంగా లేరంటే దేవుని మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు. వారు 10 సార్లు దేవుణ్ణి శోధించారంట. చూడండి, మొట్టమొదటి ఎక్కడ శోధించారు వీళ్ళంటే ఎర్ర సముద్రం దగ్గర శోధించారు. ఎర్ర సముద్రం రాగానే ఇంకా మా పని అయిపోయింది, ముందు సముద్రం వెనక శత్రువులు, ఇంకా మాకు సమాధులు లేవా అని అవిశ్వాసంగా మాట్లాడారే కానీ ఎవరో కూడా విశ్వాసంగా మాట్లాడు. కానీ దేవుడు, మన దేవుడు ఎవరయ్యా అంటే మార్గము చూపే దేవుడు. ఆ యొక్క సముద్రాన్ని కూడా 2 పాయలుగా చేసి ఆరిన నేల మీద తన ప్రజల్ని నడిపించాడు. హల్లెలూయా. అది చూసాం. తర్వాత రెండవది, ఆ తర్వాత నీళ్లు చేదుగా ఉన్నాయి, వారు తాగటానికి నీళ్ళు లేవు. మరి ఒక ఊట కనబడినప్పుడు వెళ్ళి తాగుదాం అనుకుంటే అక్కడ నీళ్ళన్నీ చేదుగా ఉన్నాయి అన్న వెంటనే సనిగారు. అవిశ్వాసం చూపించారు కానీ ఎవరు కూడా విశ్వాసం లేరు. కానీ దేవుడు ఆ నీటిని ఏం చేశాడంటే మారా నీటిని మధురముగా మార్చాడు. హల్లెలూయా. తర్వాత మూడవది, మరి 45 రోజుల తర్వాత వాళ్ళు బయలుదేరి 45 రోజుల తర్వాత తినడానికి ఏమి లేదని సనిగారు. తినడానికి ఏమి లేదని సనిగారే కానీ మాకు ఎవడ పెడతాడు అన్నం, మేము చచ్చిపోతాం అయ్యో అన్నారే కానీ ఎవరు కూడా దేవునికి ప్రార్థన చేయలేదు. కానీ మన దేవుడు ఎవరయ్యా అంటే పోషించాడు. ఆకాశం నుంచి మన్నాని కురిపించాడు. 40 సంవత్సరాలు ప్రతి రోజు కూడా వారికి మన్నాను కురిపించి మరి అన్ని లక్షల మందికి ప్రతిరోజు కావాల్సిన ఆహారాన్ని దేవుడు ఇచ్చాడు. ఆకాశ ధాన్యమునిచ్చాడు. హల్లెలూయా. తర్వాత నాలుగోసారి ఎప్పుడు దేవుణ్ణి శోధించారంటే, రేపటికల్లా మీరు ఉంచుకోవద్దు, ఏ రోజు ఆ రోజు తినేయండి అంటే ఏం చేశారు వాళ్ళు? ఉంచుకున్నారు. అది కాస్త ఏమైంది? పురుగులు బట్టి కంపు కొట్టింది. అంటే మన దేవుడు ఎవరయ్యా అంటే నమ్మదగిన దేవుడు. ఎందుకు ఉంచుకున్నారు వాళ్ళు? ఏమో రేపు ఎత్తాడో ఎవడో, వచ్చింది ఇవాళే వెంటనే దాచు పెట్టుకోవాలి అని చెప్పేసి వారు ఆశపడ్డారు. అంటే చూడండి వారి విశ్వాసం. నేను ఎందుకు చెప్తున్నానంటే మన విశ్వాసం అభివృద్ధి చెందాలని. మన జీవితంలో కూడా శోధనలు వస్తాయి, మన జీవితంలో కూడా రకరకాల పోరాటాలు వస్తాయి. మనం కూడా ఇజ్రాయేలులాగా అవిశ్వాసం ఉండకూడదు. వారికి ఎందుకు జరిగిందంటే మనకే బుద్ధి కలగటానికే, మనకి జ్ఞానం కలగటానికే వారికి అలా జరిగింది. కనుక మనం మరొక ఇజ్రాయేల్ లాగా ఉండకూడదు. దేవుణ్ణి దుఃఖపరిచినా, దేవుణ్ణి శోధించినా, దేవుని మీద విశ్వాసం ఉంచని ఆ యొక్క ఇజ్రాయేల్ లాగా మనం ఉండకూడదండి. ఒకవేళ మనం అలా ఉంటే మన పరలోక రాజ్యానికి వెళ్ళం.
వాగ్దాన దేశానికి వెళ్ళాం. ఒకవేళ పిలువబడమైతే పిలువబడతాము. వారం వారం మనం మందిరానికి వస్తున్నా సరే, మనం దేవునికి కానుకలు ఇస్తున్నా సరే, ఒకవేళ బాప్టిజం తీసుకుని బల్లలో పాలు పంపులు పొందుకుంటున్నా సరే, మనం ఇశ్రాయేల్ లాగా దేవుణ్ణి శోధించిన వారమైతే, దేవుని మీద మనకి విశ్వాసం లేని వారమైతే మనం పరలోక రాజ్యానికి వెళ్ళమండి. అందుకనే మనకి విశ్వాసం అభివృద్ధి చెందాలనే ఇవన్నీ నేను చెప్తున్నాను. మన జీవితంలో కూడా శోధనలు వచ్చినప్పుడు ఇది జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడు ఎర్ర సముద్రాన్ని ఏం చేశాడు? పాయలు చేశాడు. నా దేవుడు ఆనాడు ఇజ్రాయేల్ కోసం సముద్రాన్ని పాయలు చేశాడు, నా కొరకు కూడా ఏదో ఒక మార్గాన్ని తెరుస్తాడు అని విశ్వాసంతో ఉండాలండి. అంతేగాని ఇంకేముంది నా పని అయిపోయింది అని మనం అవిశ్వాసంగా మాట్లాడకూడదు. రెండవది, మారాని మధురముగా మార్చాడు దేవుడు. కనుక మనకేం జ్ఞాపకం, మన జీవితంలో చేదైన అనుభవాలు వచ్చినప్పుడు, మన జీవితంలో చేదైనటువంటి సంఘటనలు వచ్చినప్పుడు మనం నమ్మకం ఉంచాలి దేవుని మీద. నా దేవుడు నా జీవితాన్ని మధురంగా మారుస్తాడు. మారాని మధురంగా మార్చిన దేవుడు నా జీవితంలో ఉన్న కష్టాలని, దుఃఖాలని అన్నీ కూడా తొలగించి నా జీవితంలో గొప్పగా నా జీవితాన్ని మరి తీయగా మారుస్తాడు. ఈ సమస్యలన్నీ తీసివేస్తాడు, శాపాలు తొలగిస్తాడు, నా జీవితాన్ని మధురంగా మారుస్తాడు అని విశ్వాసంతో మనం ఉండాలండి. హల్లెలూయా. అందుకని ఇవన్నీ కూడా చెప్పేది. మూడవది ఏంటంటే ఆయన పోషించే దేవుడు. అరణ్యములో అసలు ఏ దిక్కు లేని, అరణ్యంలో ఏముంటుంది? ఏ దిక్కు ఉండదు. ఏ దిక్కు లేని ఆ యొక్క ప్లేస్లో దేవుడు వారిని సమృద్ధిగా పోషించాడు. హల్లెలూయా. మన దేవుడు పోషించే దేవుడు, మన అవసరాలు తీర్చే దేవుడు. అరణ్యంలోనే పోషించాడే, ఆకాశం మన్నా కురిపించాడే, ఏ రోజు కావాల్సిన ఆ రోజున వారికి కావాల్సిన ఆహారాన్ని కురిపించాడు. నా దేవుడు పోషించే దేవుడు అని నమ్మకం ఉంచాలి. నాలుగవది ఏంటంటే రేపటి కల్లా ఉంచుకోవద్దు మీరు, ఏ రోజు ఏరుకుందో ఆ రోజు తినమన్నాడు దేవుడు. అయితే వీళ్ళు ఏం చేశారు? రేపు ఎత్తాడో ఎవడో అని చెప్పి దాచిపెట్టుకున్నారు. దాచిపెట్టుకుంటే ఏమైంది? పురుగులు బట్టి కంపు కొట్టింది. అది నాలుగోసారి దేవుని శోధన. కనుక మనం మన దేవుడు ఎవరై అంటే నమ్మదగిన దేవుడు అండి. భయపడొద్దు, మన దేవుడు ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. అమ్మో ఎట్లా ఈ 10 రూపాయలు కానుక ఇచ్చేస్తే అయిపోద్ది, మన జీవితంలో ఏముండదు అనుకో మాకండి. ఆయనకి ఇస్తే మనకి ఏ నష్టం ఉండదో, తప్పకుండా ఇస్తాడండి. లేదు మనమే ఉంచుకుంటే కుళ్ళిపోద్ది అనమాట. తర్వాత ఐదవది చెప్పాను, ఆదివారం మీరు వెళ్ళొద్దు, లేదా విశ్రాంతి దినాన్న మీరు వెళ్ళి ఏరుకోవద్దంటే ఆ రోజు నేను చిప్పబట్టుకుని పోయారు. ఆ రోజు ఏదో చిప్పబట్టుకుని వెళ్తే ఎవరికి కూడా ఏమన్నా దొరకలేదు. అట్లా దేవుణ్ణి శోధించారు. అంటే విశ్రాంతి దినం అంటే ఆదివారం. మనకేంటంటే ఆదివారం, ఆదివారము మీరు మీ పనులు చేసుకోవద్దు, నాకు దగ్గరకు వచ్చి నన్ను ఆరాధించండి అంటున్నాడు దేవుడు. విశ్వాసంతో రండి. దేవుని వాక్యం చెప్తుంది, ఒకరోజు పని పోద్దని బాధపడకూడదంట. ఆ 7 దినాల సంపాదన కూడా దేవుడు 6 రోజుల్లో ఇస్తానన్నాడు. దేవుని వాగ్దానం ఉంది. నా మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని ఉంది బైబిల్. అది ప్రతిష్ఠితమైన దినముగా నువ్వు ఎంచుకుని నీకు ఇష్టమైన పనులు చేయక, లోకవార్తలు చెప్పుకొనక, ఘనముగా ఎంచి నా మందిరానికి వచ్చి నన్ను ఆరాధిస్తే నువ్వు దేవునిలో ఆనందిస్తావు. నువ్వు దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కిస్తాను. కనుక మనం దేవుని విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. ఆ రోజు కూడా చెప్పబట్టుకుని బయటికి వెళ్ళకూడదు.
ఆ రోజు కూడా జీవనోపాధి కొరకు పరిగెత్తకూడదు. ఆ రోజు మనం దేవుని సన్నిధి కొరకు ఆశపడాలి. మనం దీవించే దేవుని దగ్గరికి రావాలి, చక్కగా ఆరాధన చేయాలి మనస్ఫూర్తిగా. ప్రభు వారమంతా కాచి కాపాడవయ్యా. ప్రభుని మనస్ఫూర్తిగా ఆరాధన చేయాలి, వాక్యాన్ని వినాలి, పరిచర్య చేయాలి, మందిరంలో ప్రభుని ఆరాధించాలి. హల్లెలూయా. తర్వాత ఆరోసారి దేవుణ్ణి ఎప్పుడు శోధించారు వాళ్ళు? నీళ్లు లేనప్పుడు రఫీదీములో ఇంకెందుకు మా జీవితాలు నీళ్లు లేవు చచ్చిపోతున్నాం అన్నారు. కానీ దేవుడు ఏం చేశాడంటే బండను కొట్టి బండలో నుంచి నీళ్లు అలాగనే ప్రవహించుకుంటూ వెళ్ళిపోయినాయి అంట. అలాగే ప్రవహించుకుంటూ వెళ్ళిపోయినాయి. ఆ 40 సంవత్సరాలు వాళ్ళు ఎక్కడికి వెళ్తుంటే ఆ నీళ్ళు అలా వెళ్ళిపోయినాయి. దేవుని స్తోత్రం. వారి దాహాన్ని తీర్చేశాడు దేవుడు. తర్వాత ఏడవది మనం చూస్తున్నాం, వారు మోషే కొండపైకి వెళ్తే కింద వాళ్ళు ఒక దూడను చేసుకుని వాళ్ళంతా కూడా తాగి తిని తాగి ఆడుటకు లేచి అవి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేశారు. అక్కడ మనం చూసాము. అయితే లేవీలు మాత్రం దేవునికి ప్రతిష్ఠ చేసుకుని ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా. ఆశీర్వదించే దేవుడు ఆయన, ఆయన కొరకు యోగ్యంగా బ్రతికితే. తర్వాత ఎనిమిదవ చూస్తాం మనం, మరి వాళ్ళు మార్గాయాసాన్ని బట్టి సనిగినప్పుడు వారు అగ్ని చేత కాల్చబడతాం, విష సర్పాల చేత కరవబడుతున్నప్పుడు మరలా దేవుడు వారిని స్వస్థపరిచాడు. స్వస్థతనిచ్చే దేవుడుగా మనం చూస్తున్నాం. తొమ్మిదో విషయం ఏంటిదంటే ఆయన మన మధ్యలో ఉండే దేవుడు, యెహోవా షమ్మా. ఆ కిబ్రోత్ హత్తావా గురించి చెప్పాను. పూరేళ్ళు ఒక్కోడు ఎన్ని పూరేళ్ళు ఏరుకున్నాడు? 2200 కేజీలు పూరేళ్ళు ఏరుకున్నాడంట. చూడండి, అంత మాంసాపేక్షతో వాళ్ళు చూపించి దేవుడిని నిర్లక్ష్యం చేశారు. అయితే దేవుడు మనకు కావలసిన అవసరాలు అక్కర్లన్నీ కూడా తీర్చే దేవుడు. హల్లెలూయా. చివరగా వాళ్ళు పదవసారి దేవుణ్ణి శోధించారు. ఎలా శోధించారయ్యా అంటే, ఇక దాదాపు వారు కనాను దేశానికి వచ్చేసారు. వారు వాగ్దాన దేశం దగ్గరకు వచ్చేసారు. ఆ వాగ్దాన దేశం దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను చూశారు. ఆ ప్రజలు ఎలాంటి వారంటే అనాకీలు అంటండి. ఆ పుర్రు చూసారా, ఆ ఇంచుమించు 36 అడుగులు ఎత్తుండేవాళ్ళు అంట. 10 మంది ఏమంటున్నారంటే, మేము వెళ్ళి చూసి వచ్చిన దేశం మంచిదే కానీ ఆ దేశము మామూలు దేశం కాదు. అక్కడ ఉన్న ప్రజలు మామూలు వాళ్ళు కాదు, వారు నరమాంస భక్షకులు లాంటి వాళ్ళు, వాళ్ళు అనాకీలు. ప్రజలందరూ కూడా ఇక ఎలుగెత్తి ఎడుతున్నారు. ఆ ప్రజలతో మేమెక్కడ పోరాడగలం, ఇక అందరూ కూడా వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు.